పండగ అర్థం తెలియకుండా వ్యర్థముగా ఆరాధించుచున్నారు నన్ను, పెదవులతో స్తుతించెదరు. మళ్ళీ ఏమని? అందరి పాటలు చూడండి, చుక్క పుట్టింది, జ్ఞానులు వచ్చారు, యేసు పుట్టాడు, సంబరం చేసుకుందాం, తాగి తందనాలాడుదాం, కొత్త బట్టలు వేసుకుందాం, బూరులు అరిసెలు పంచుకుందాం. ఇదా ఎవడరా చెప్పాడు నీకు? బైబిల్ అర్థం కాలేదు కదా. వ్యర్థమైన ఆరాధన. తమ పెదవులతో నన్ను స్తుతించుదురు గాని, ఏమండి, మాటి మాటికి యేసు ప్రభువుని గురించి క్రిస్మస్ క్రిస్మస్ పాటలు. నన్ను వ్యర్థముగా మీరు ఆరాధించుచున్నారు కానీ మీ హృదయం ఏమన్నాడు అక్కడ? మార్కు సువార్త ఏడవ అధ్యాయం, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం. అందుకు యేసు అంటున్నాడు, ఏమని చెబుతున్నాడు? ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయం చే నా దగ్గర లేదో. వాళ్ళ పాటల్లో, వాళ్ళ డప్పుల్లో, వాళ్ళ గెంతుల్లో, వాళ్ళ బట్టల్లో, వాళ్ళ తిండిలో ఘనం ఘనం ఘనం. ఏంటి ఘనం? నువ్వెంత గొప్ప పెద్ద చొక్క వెలిగించావనా? ఏమండి, చర్చిల మధ్య పోటీలండి. ఏంటి ఏమండి, ఈ జిల్లాలో మాది పెద్ద చొక్క అండి. కాదురా ఒరే తొక్క, చొక్క కాదురా ముఖ్యం, ఒక పాపి మార్పురా ముఖ్యం. ఏమండి, మా చర్చ అంతా పండగ చేసి పండగ ఎంత ఖర్చు పెట్టామో తెలుసా? ఆ చెప్పు ఎంత? ఐదు లక్షలు ఖర్చు అయింది. అబ్బా, దేనికి? తిండి. అందరు కూర్చొని తిన్నారు కదా గట్టిగా. నువ్వు వండుకు తినడానికి కాదు ఆ పండగ, నువ్వు ఖర్చు పెట్టే ఆ తిండి కోసమైన ఖర్చు ఐదు లక్షలు పాపి మార్పు కోసం, సువార్త ప్రకటన కోసం, ఇలాంటి మాటలు ప్రకటించడం కోసం, సభల కోసం పెట్టవా? పెట్టరు. ఏమండి, వారు మానవులు కల్పించిన పద్ధతులు. ఏమండి, ఏం కల్ ఏం పద్ధతులు? తార వెలిసింది కదా, యేసు పుట్టాడు కదా, జ్ఞానులు వచ్చారు కదా, బహుమతులు తెచ్చారు కదా, మనమంతా గెంతాలి కదా. అది ఎప్పుడో జరిగిపోయింది అయ్యా, అది ఎప్పుడో జరిగిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు చెప్తావేంటది? ఇప్పుడు జరగాల్సింది ఏంటి? మళ్ళా చుక్క రాదు, మళ్ళా జ్ఞానులు రారు, మళ్ళా యేసు పుట్టలేదు, ఆయన పుట్టి పైకి వెళ్ళిపోయాడు ఎప్పుడో. ఇప్పుడు అనేక మంది దేవుని కొరకు, క్రీస్తుల్లో దేవుని కొరకు మరలా పుట్టాలి. అదే బ్యాప్టిజం.
అదండి, వాళ్ళు నక్షత్రంగా వెలగాలి. జీవవాక్యమందు ఎవరైతే చేత పట్టుకుంటారో వాళ్ళు జ్యోతులు. చొక్క ఇది కాదు చొక్క, నువ్వే చొక్క, నువ్వే క్రిస్మస్ స్టార్. ఎవరైతే క్రీస్తు కోసం ప్రకటిస్తున్నారో, ఎవరైతే తమ కష్టాన్ని దేవుని కోసం ఖర్చు చేస్తున్నారో వాళ్ళండి నిజముగా దేవుని కొరకు వెలిగే నిరంతరమైన దేవుని నక్షత్రాలు వాళ్ళు. ఇవన్నీ కూడా మనిషి ఈ సమాజం మర్చిపోయిందండి క్రైస్తవ్యం. మానవులు కల్పించిన పద్ధతులు దేవుడు చెప్పాడట మరలేలికి. దేవుడు చెప్పాడా? ఆ? మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధిస్తూ నన్ను వ్యర్థం వ్యర్థం వ్యర్థం, అర్థము లేని వ్యర్థమైన ఆరాధనలు చేస్తుంది ఈరోజు క్రైస్తవ్యం. చెప్పిన మాటలు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చదివి తెలుసుకోవాలి. ఇలా చెప్పరెవరు? లోకం చేస్తున్నట్టుగా సంతోషం, అది లోకానికి సంతోషం, కానీ దేవునికి ఏ సంతోషం లేదండి. ఎందుకంటే దేవుడు దిగులుగా ఉన్నాడు. ఎవరు వెళతారు నా ప్రజల దగ్గరకు? మారని సమాజం దగ్గరికి వెళ్ళి ఎవరు చెబుతారు? ఎవరు సువార్తను ప్రకటిస్తారు? ఎవరు నా దగ్గరకు పాపిని రక్షించి తీసుకువస్తారు అని ఆయన దిగులుతో కూర్చుంటే, ఇక్కడ నువ్వు కొత్త బట్టలు వేసుకుని దిగులుతో ఉన్న తండ్రిని మర్చిపోయి పక్కన పెట్టి విసర్జించి పండగ చేసుకుంటుంటే, అందుకే అన్నాడు, ఏయ్ మీ దహన బలులు నాకు వెక్కసమురా, మీ పండగ దినాలు నాకు అసహ్యమురా. ఆమోసు గ్రంథం చూడండి ఏమంటున్నాడు. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటి. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటి అండి. ఏమంటున్నాడు చూడండి. తండ్రి యొక్క ఆవేదన అండి ఇది. ఎవరండి తండ్రి మనస్సులోనికి తొంగి చూస్తున్నారు? ఆ రోజు పండగలు చేసుకుని ఇశ్రాయేలీయులతో దేవుడు ఆదేశించాడు, ఒరే మీరు పండగలు చేసి నన్ను మర్చిపోయారా మీరు, మీ పండగ దినములు నేను అసహ్యించుకొనుచున్నాను, వాటిని నీచమైనవిగా ఎంచుచున్నాను, మీ వ్రత దినములలో కలుగు వాసన నేను ఆగ్రాణించనల్లను వద్దు. మీరు వండి తీసుకొచ్చి గుడిలో పెట్టేవన్నీ నేను తింటాననుకుంటున్నారా? నాకు ఇష్టం అనుకుంటున్నారా? అవి కాదర్రా నాకు ఇష్టమైనవి. నాకు ఇష్టమైనది ఏంటో నేను చెప్పాను, నా కొడుకు మాటల్లో చెప్పాను, నాకు నచ్చేవేంటో. ఒక పాపి మారితే నాకు ఇష్టం, తప్పుపోయిన కొడుకు నా దగ్గరకు వస్తే నాకు ఇష్టం, చావునకు లోనైన ఈ సమాజం బ్రతికితే నాకు ఇష్టం. ఇది దేవునికి ఇష్టమైనవి. ఆయనకి ఇష్టమైనవి ఇవ్వకుండా లోకంలో ఏంటండి ఈ క్రైస్తవులు చేస్తున్న విధానం?
వద్దర్రా. అందుకే మారని మనిషిపై దేవుని ఆయుధం. ఎందుకు ఆయన ఖడ్గం దుయ్యాలి? ఎందుకు ఈ సమాజం మీద కోపాన్ని రేపుకోవాలి? ఆయన అలా రేపుకోవడానికి కారణం మన ప్రవర్తన. తండ్రి ఇష్టాన్ని తెలిసి కూడా ఇష్టాన్ని చెయ్యకుండా ఉన్నవాళ్ళం. తండ్రికి ఏది సంతోషాన్ని కలిగిస్తుందో తెలుసుకుని కూడా సంతోషాన్ని ఇవ్వలేని అసమర్థులైన పిల్లలంగా ఈరోజు జీవిస్తున్నాం, కాదంటారా? వద్దర్రా. దేవుడు ప్రేమించే నమ్మకమైన పిల్లలుగా బ్రతకండి.